మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు గత నాలుగు సంవత్సరాల నుంచి ముఖ్యంగా వృద్ధులు వితంతువులు వికలాంగులు ఫ్యాంక్షన్ తమ ఇంటి వద్దే వాలంటీర్లు వచ్చి అందిస్తున్నారు ఇది వితంతువులు చిన్న వయసులో భర్తను కోల్పోయినటువంటి వితంతువులు కూడా ఉన్నారు అదేవిధంగా వికలాంగులు నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వికలాంగులు ఉన్నారు వృద్ధులైతే అరవై సంవత్సరాలు దాటి పడిగాపులు పడి ఆఫీసుల దగ్గర పెన్షన్లు తీసుకునేటువంటి పరిస్థితిని మర్చిపోయి చాలా కాలమైంది ఇక్కడ ప్రతి వితంతువుకి ప్రతి వృద్ధుడికి ప్రతి వికలాంగుడికి కూడా ఆత్మగౌరవ సమస్య ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్ కోసం ఆఫీస్కి వెళ్ళి గంటల గంటల పది మందిలో వెయిట్ చేసి వాళ్ళు ఇచ్చేటువంటి ఫెన్షన్లు తెచ్చుకుంటున్నారన్నటువంటి ఒక ఉద్దేశం ప్రజల్లో పబ్లిక్గా చూసేటువంటి పరిస్థితి నుంచి ఒక ఆత్మగౌరవంతో ఎవరికి ప్రభుత్వం ఫెన్షన్ ఇస్తుంది వాళ్ళు ఎవరు అన్నది మూడో కంటికి తెలవకుండా వారింటి దగ్గరికి తీసుకువెళ్ళి ప్రభుత్వం ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి డబ్బుని ఒక బాధ్యతగా వాళ్ళ హక్కుగా వాళ్ళు ఫెన్షన్నే అందుతున్నారు ఈరోజు పేదవాడికి కావచ్చు ధనికుడికి కావచ్చు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ జీవించేటువంటి ప్రతి వ్యక్తికి కూడా కావలసినది పిల్లలకి చదువులు ఇంట్లో ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ప్రాణం పోకుండా ఆర్థికంగా భారం కాకుండా అప్పులు పాలు కాకుండా వైద్యం చేయించేటువంటి ప్రభుత్వం అదేవిధంగా పేదవాడు కోరుకునేది ఒక ఆత్మగౌరవాన్ని ప్రభుత్వం నుంచి అనేక రకాలైనటువంటి స్కీములు పేదవాళ్ళకు అందుతాయి వాటిల్లో ఫెన్షన్లు కావచ్చు అమ్మఒడి కావచ్చు చేయూత కావచ్చు ఆసరా కావచ్చు ఇచ్చేటువంటి రైతు భరోసా కావచ్చు ఏ కార్యక్రమం అయినా సరే తీసుకునేటువంటి వ్యక్తికి ప్రభుత్వానికి తప్పించి మూడో కంటికి కూడా తెలవకుండా ప్రతి కుటుంబం కూడా ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు బీసీలు కావచ్చు మైనార్టీలు కావచ్చు అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలు కావచ్చు ఆత్మగౌరవంతో జీవించేటువంటి రోజులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకువచ్చాడు ఈరోజు దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు నక్కజిత్తుల ఆలోచనలతో వాలంటీర్లు వెళ్ళి వాళ్ళకి ఫెన్షన్ ఇస్తే వాళ్ళు ఏదో వైసీపీకి ఓటేస్తారు వాలంటీర్లు ప్రభావితం చేస్తారు అన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ గుంటనక్క ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ పెట్టి వాలంటీర్లను విధుల్లో పని చేయకుండా చూడమని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫోన్స్ కావచ్చు ల్యాప్టాప్స్ కావచ్చు అన్నీ కూడా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయించినటువంటి దుర్మార్గుడు ఆఖరికి వృద్ధులకి విత్తలాంగం వితంతులకి వికలాంగులకి ఇచ్చేటువంటి ఫ్యాంక్షన్లు కూడా వాళ్ళు యుటాకి వీల్లేదని చెప్పి ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేసి వాళ్ళ ఇంటి దగ్గర పొందేటువంటి ఆత్మగౌరవాన్ని కూడా రోడ్డు పాలు చేసినటువంటి దుష్టుడు దుర్మార్గుడు ఫోర్ ట్వంటీ కాడు చంద్రబాబు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఏ ఇంటిలో బియ్యం తీసుకుంటున్నారు ఏ ఇంటిలో ఫ్యాక్షన్ తీసుకుంటున్నారు ఏ ఇంటిలో ఆరోగ్యశ్రీతో డబ్బులు ఖర్చు పెట్టించారు ఏ ఇంటిలో భరోసా వచ్చింది ఏ ఇంటిలో ఆసరా ఇచ్చారు ఎవరిన పక్కింటి అడిగినా తెలుసా ఆ కుటుంబానికి ప్రభుత్వానికి తప్పించి ఈరోజు దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు చీప్ పబ్లిసిటీ కోసం వృద్ధుల్ని వికలాంగుల్ని వితంతుల్ని అందరినీ కూడా రోడ్డు మీదగా లాగి వాళ్ళేదో ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్నట్టు చూపించి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పేదలకి పంచిపెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదని చెప్పి దుర్మార్గ మాటలు చెప్తూ దొంగ కూటములు కట్టి ఎన్నికలకు వచ్చారు ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడికి మద్దతు తెలిపేటువంటి సొంతంగా ప్రకటించుకున్నటువంటి మేధావులకు కానీ ఈ పచ్చ మీడియాని కానీ ఆత్మగౌరవం అంటే ఏంటి మీకే ఉంటుంది ఆత్మగౌరవం మీకే ఉంటాయి గౌరవ మర్యాదలు మీ కుటుంబ సభ్యులకు ఉంటాయి గౌరవ మర్యాదలు ఒక వికలాంగుణ్ణి రోడ్డు మీద నడుచుకుంటావు లేకపోతే రోడ్డు మీద నలుగురు మోసుకుని వెళ్ళి ఫంక్షన్ ఆఫీస్కి తీసుకెళ్ళి ఇవ్వాల్సినటువంటి కర్మ పట్టించింది ఎవడో నువ్వు కాదు ఒక విధాంత రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళి ఆఫీస్ దగ్గర వెయిట్ చేసి ఫంక్షన్ తీసుకున్నటువంటి కర్మ పట్టించింది నువ్వు కాదా ఒక వృద్ధుల్ని అరవై సంవత్సరాలు దాటినటువంటి వృద్ధుల్ని ఇంటికాడ చల్లగా ఉండాల్సినటువంటి ఉండాల్సినటువంటి వృద్ధుల్ని మండు టెండలో మలమల మాడుస్తా వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బ కొట్టినటువంటి వెదవే ఫోర్ ట్వంటీ గడివి నువ్వు కాదా ఈ రాష్ట్ర ప్రజలు గ్రహించండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రకులాలు ఉన్నటువంటి పేదలు ప్రభుత్వం మీద ఆధారపడేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చినది ఆత్మగౌరవం మీ ఇంట్లో మీరుంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కీములు డీబీటీ ఆయన బటన్ నొక్కుతాడు మీ అకౌంట్కి డబ్బులు వస్తాయి మూడో గంటకి తెలుసా మీ వాలంటీర్ పొద్దున్నే తలుపు కొట్టి కోడి కూయక ముందే మీ దగ్గర డబ్బులు ఇచ్చేటువంటి అరవై ఆరు లక్షల మందికి మూడు గంటల్లో డిస్పాచ్ చేసేటువంటి ఒక యంత్రాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా కూడా ప్రజలు ఆత్మగౌరవాన్ని కాపాడతా కదా పేదవాడి ఆత్మగౌరవాన్ని కాపాడతా కదా ఈరోజు సిగ్గు లేకుండా ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు సచివాలయాల దగ్గర వృద్ధుల్ని వికలాంగుల్ని వితంతువుల్ని పడిగాపులు పడి ఎవరెవరు పెన్షన్లు తీసుకుంటున్నారు ఏంటని ఈరోజు పబ్లిక్గా పది మందికి తెలిసేటట్టు చేసినటువంటి దుర్మార్గుడు మీ ఆత్మగౌరవం కాపాడుకోవాలన్నా మీ పిల్లలు చదువుకోవాలన్నా మీకు ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలన్నా మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఇల్లులో మీరు మీ కుటుంబం గడపాలన్నా ప్రభుత్వం నుంచి మీకు ఆర్థికంగా ఏదో రకంగా చేయూత రావాలన్నా ఇప్పుడు వంద చోట్లకి వెళ్తే మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ కార్యకర్తలు కానీ విపరీతమైన ఒత్తిడి చేస్తారు నెత్తి మీద పాలు పోస్తానంటే బాబు నాకు బట్టలు లేవు ఇప్పుడు తిరగాలి వద్దని చెబితే కాళ్ళు కడుగుతామని చెప్పి కడిగారు ఒక చోట రెండు చోట్ల జరిగింది బాబు మీకు దండం అని చెప్పినా కూడా వదలకనటువంటి పరిస్థితులు ఉంటే ఎక్కడో ఒకటి రెండు చోట్ల జరిగింది నన్ను రోజు జనంతో కాళ్ళు కడిగించుకుంటున్నావా చంద్రబాబు నాయుడు ఏం చేశాడు లోకేష్ ఏం చేశాడు పవన్ కళ్యాణ్ ఏం చేశాడు వీళ్ళ డప్పులు వీళ్ళే పెట్టుకుని వీళ్ళ తమ్ముళ్ళని వీళ్ళే పోగేసుకుని వీళ్ళ దండలు వీళ్ళే తెచ్చుకొని మరి ఇవన్నీ ఏంటి ఏ రాధాకృష్ణకి రామోజీరావుకి నాయుడుకి వీళ్ళ కళ్ళు మూసుకుపోయినాయి చంద్రబాబుని ఎట్ట సీట్లో కూర్చోపెట్టి ఈ రాష్ట్ర గారిని వాళ్ళు ముగ్గురు దోసుకోవాలన్నటువంటి ప్రయత్నం జరుగుతుంది ఇది ఒక సబ్జెక్ట్ ప్రచారం వెళ్తే ఒక చంబుడు నీళ్ళు కాళ్ళ మీద పోతే అది ఒక సబ్జెక్ట్ ప్రచారంలో వెళ్తా అంటే ఒక చెంబుడు నీళ్ళు కాళ్ళ మీద పోతే అది ఒక సబ్జెక్ట్ ఈ పనికి రానటువంటి ఈ పనికి రానటువంటి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ నన్ను పేకటాక్ ఏమీ లేక ఫాల్స్ న్యూస్ నన్ను ఎవడో ఏదో అన్నాడని ఈరోజు నేను రెండు లక్షల ఐదు వేల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నాను ఇరవై సంవత్సరాల నుంచి ఈ గుడివాడలో అనేక సమస్యలు ఉన్నాయి ముఖ్యమైనటువంటి ఇళ్ల పట్టాల సమస్య ఇరవై మూడు వేల మందికి ఇళ్ల పట్టాలి చిల్లు కట్టించేటువంటి కార్యక్రమం చేశాం మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు పెట్టి ఫ్లైఓవర్ నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం చేశాం దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలతో ఇళ్ల కార్యక్రమాలు ఇళ్ళు నిర్మించే కార్యక్రమం చేసాం అదేవిధంగా మంచినీటి అవసరాల కోసం రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం రోడ్లు ఎయిటాకి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఎన్ని చేసినా కూడా డ్రైన్లన్నో రోడ్లన్నో సమస్యలు ఉంటానే ఉంటాయి వాటిని అడుగుతూ ఉంటారు ప్రజలు మాకు ఈ సమస్య ఉంది ఇది క్లియర్ చేయలేదు అని మేము చెప్పుకుంటాం మా ప్రయారిటీలు ఇవి మీకు డిపిటీ స్కీమ్ కింద రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈ గురువాడ నియోజక ప్రజలకు ఇచ్చారు రెండు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చారు ఇంకా చేయాల్సినవి ఉన్నాయి ఇవన్నీ చేశాము మాకు ఇంకో అవకాశం ఇస్తే ఇవన్నీ కూడా చేస్తామని చెప్తాం దానికి ఏదో నన్ను ఏదో నిలదీశారని నన్ను ఏదో ఎలగొట్టారని ఈ పోకోడి న్యూస్ వేసి పోకోడి నా కొడుకులు అంతా ఆనందం పొందుతున్నారు గుడివాళ్ళు కొడాలని ఓడించడం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం ఈ పోకోడి వాళ్ళకి సాధ్యం కాదు ఇది రాసి పెట్టుకోండి జూలై నాలుగో తారీఖు మళ్ళీ మారడం గారు తప్పించి ఈ స్కీములు కానీ ఈ ఆత్మగౌరవాన్ని కానీ కాపాడగలిగినటువంటి వ్యక్తి ఈ భూమి మీద పుట్టల ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే కాపాడగలడు ఈరోజు పబ్లిసిటీ పిచ్చితో అధికారం ఉన్నట్టు కావాలన్నటువంటి దాహంతో సొంత మామన వెన్నుపోటు పడిచినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా అక్రమ కలయిక ఇది అక్రమ సంబంధాలతో కలయిక జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి వీళ్ళు అధికారంలోకి రావాలి వాళ్ళు పార్టీని పికప్ చేసుకోవాలి ఇంకొకటి జీరో పర్సెంట్ ఓటింగ్ ఉన్నటువంటి బీజేపీ ఎన్నో కొన్ని నాలుగు సీట్లు గెలుచుకోవాలి వీళ్ళు ఎమ్మెల్యేలు అవ్వాలి ఎంపీలు అవ్వాలి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే వీళ్ళకి రాజకీయంగా నిరుద్యోగులు అయ్యన్న ఉద్దేశంతో వీళ్ళందరూ కలిసి దొంగ కూటమి కట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల ఆశీస్సులు మెండుగా ఉన్నాయి మేము పదార్లో తిరిగినప్పుడు ఈరోజు ఒకటే చూస్తున్నారు మా కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు మా అబ్బాయికి మేము ఓటేస్తాం మా బిడ్డకి మేము ఓటేస్తాం మమ్మల్ని ఈ స్వతంత్రం వచ్చినాక పెద్ద వాళ్ళు చెబుతున్నారు మమ్మల్ని ఈ రకంగా చూసినటువంటి వ్యక్తి ఎవడో లేడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నాడు మా ఇంట్లో ప్రతి ఇంట్లోనూ ఏదో ఒకటి ఆరోగ్య సమస్య వచ్చింది ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం జరిగింది మా పిల్లలకు అమ్మఒడి వచ్చింది మాకు డాక్టర రుణాలు రద్దయి మేము చాలా బాగున్నాం మేము జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఉపయోగపడ్డాడు మాకు ఆయన మేము జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తాం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాం మేము ఈ రాజకీయ నాయకులు చెప్పేది నమ్మం వినో మేము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తాం ఆయన మా బిడ్డ అని చెప్పి వృద్ధులు వికలాంగులు వితంతువులు ఆయన గుండెల్లో పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమిని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు అంగీకరించేటువంటి పరిస్థితుల్లో లేరు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలు కూర్చోబెడతారు మీరు ఎన్ని కుట్రలు పన్నిన ఎత్తుకు ఎన్ని కుతంత్రాలు పన్నినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి మొక్క కూడా పేకలేరు తెలుగు స్టాప్ డాట్ కామ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి హలో అండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి